శ్రీకాళహస్తీశ్వర స్వామి జ్ఞాన ప్రసూనాంబ దేవి అమ్మవారిని దర్శించుకున్న తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఆలయానికి చేరుకున్న మంత్రులకు ఆలయ మర్యాదలతో అర్చకులు, ఆలయ కార్యనిర్వహణాధికారి మంత్రులకు స్వాగతం పలకగా మంత్రులు స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్న అనంతరం వారికి దత్తాత్రేయ స్వామి వద్ద వేద పండితులు ఆశీర్వచనం పలకగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆలయ ఈవో శేషవస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఉచిత అన్నదాన భోజనశాల నందు భక్తులకు అన్నం వడ్డించిన మంత్రులు ఆహారం మరియు ఏర్పాట్లపై మంత్రులు ఆరా తీయగా సంతృప్తి వ్యక్తం చేసిన భక్తులు మహాశివరాత్రి పర్వదినం ఏర్పాట్లపై పలు శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించి అధికారులకు దిశానిర్దేశం చేస్తున్న తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రుల వెంట జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేష్ రేస్, ఈవో బాపిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎటు పోతున్నా, ఎటు బయట వస్తున్నాం.
దివ్యానుగ్రహ ప్రసాదేన రాజద్వారే రాజముఖే వ్యవహారే వ్యాప సర్వకార్యేషు సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్త మనోరథాః మనస్సంకల్పాః పరిపూర్ణాః భవంతు. రాజసేవాయాం, జనసేవాయాం, గ్రామసేవాయాం, పురసేవా.